నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కుటుంబంలో అభివృద్ధితో పాటు ఆకస్మిక ధనలాభం గోచరిస్తుంది. వివాహ ప్రయత్నాలకు ఉన్న ఆటంకాలు తొలగుతాయి. శుభకార్య ప్రయత్నాలు సులభంగా పూర్తవుతాయి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. గతంలో మీరు చేసిన కొన్ని పొరపాట్లు మీ కుటుంబ సభ్యులు సరిదిద్దుతారు. మీ ప్రతిభకు తగ్గ గుర్తింపు లభిస్తుంది. వ్యాపారాలు లాభాల బాటలో నడుస్తాయి. ఉద్యోగాలు అనుకూలంగానే ఉంటాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఓం నమః శివాయ అని జపించండి. శుభ ఫలితాలు కలుగుతాయి. ఆవేశంలో తీసుకున్న నిర్ణయాల వల్ల సికాకులు, ఇబ్బందులు కలుగుతాయి. వివాదాలు ఏర్పడకుండా జాగ్రత్తగా మాట్లాడండి. వ్యాపారస్తులు ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు మీ ధనాన్ని చాలా జాగ్రత్తగా భద్రపరుచుకోండి. లేదంటే మీ ధనం దొంగల పాలయ్యే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. మీరు పెద్దగా కష్టపడవలసిన అవసరం లేకుండానే ఇతరుల దృష్టిలో మీరు ఆకర్షితులవుతారు. ప్రేమలో మునిగిన వారికి ఆ ప్రేమ తాలూకు సంగీతం రోజంతా నిరంతరాయంగా వినిపిస్తూనే ఉంటుంది. మీరు పనిలో అంకిత భావాన్ని, ఏకాగ్రతను చూపితే మంచి విజయాలను సాధిస్తారు. మీ కుటుంబ సభ్యుల మీద, మీ పని మీదే దృష్టి పెట్టండి. ఇతరుల విషయాలలో తలదూర్చడం వల్ల లేనిపోని సమస్యలలో సిక్కుకుపోతారు. వైవాహిక జీవితంలో ఒక అద్భుతమైన మలుపు తిరుగుతుంది. శుభవార్తలు వింటారు. సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అద్భుతమైన శక్తి సామర్థ్యాలను పొందుతారు. వారంలో మీరు ఎంతగానో నమ్మిన ఒక స్త్రీ మిమ్మల్ని మోసం చేస్తారు. దాంతో చాలా బాధపడి డిప్రెషన్ లోకి వెళ్తారు. జాగ్రత్త. ఈ లోకంలో అంతా డబ్బే అని తెలుసుకోండి. డబ్బు ఉంటే మీరే రాజు, మీరే మంత్రి. డబ్బు లేకపోతే మీ దగ్గర ఎంత మంచితనం ఉన్నా ఎవ్వరికీ కనిపించదు. అందుకే డబ్బు సంపాదించడం మీదే మీ సమయాన్ని వెచ్చించండి. అనవసరంగా ఎవరి వెంట తిరిగి సమయాన్ని వృధా చేసుకోకండి. రాశివారి పరిహారం వచ్చి ఈశ్వరుణ్ణి తేనెతో అభిషేకించడం వల్ల మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య ఆరు. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. నా Srisrinivasa ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.